అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంక్రాంతి కానుకగా రెండు డిఏల ప్రకటన ఉన్నట్లేనా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ వరకు క్లియర్ అయితే అయిందండి. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు జనవరి, జూన్, జూలై డిఏలను అయితే ప్రకటించాల్సి అయితే ఉంది. సో అయితే ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఉన్నట్లా లేనట్లా అంటే, సో ప్రజెంట్ అయితే రెండు డిఏలను పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలను ప్రకటించే అవకాశం అయితే ఉందండి. సో రెండు వేల ఇరవై ఐదులో జనవరి డిఏ కూడా యాడ్ అయిపోయింది. అంటే మొత్తం మీద మూడు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ మూడు డిఏల్లో భాగంగా కనీసం రెండు డిఏలనైనా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మొన్న మధ్యన సమాచారం అయితే వచ్చింది. కాకపోతే కేబినెట్ భేటీలో భాగంగా ఎటువంటి నిర్ణయం ఉద్యోగులకు సంబంధించి తీసుకోలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఉన్నట్లా లేనట్లా అన్న చర్చ అయితే జరుగుతుంది. ఈసారి సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండు డిఏలను ప్రకటించే అవకాశం ఉందని విస్తృతంగా ప్రచారం అయితే జరిగింది. సో వేరే రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు ఆల్రెడీ సంక్రాంతి కానుకలుగా ప్రకటించడం జరిగింది. అంటే తమిళనాడు రాష్ట్రం అయితే ఉద్యోగులకు సంబంధించి బోనస్ కూడా ప్రకటించింది. ఇక డిఏలు ప్రకటించే విషయంపై మంత్రివర్గం చర్చిస్తుందని ఉద్యోగులు భావించారు. అయితే ఈ నెల రెండున జరిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ ఉద్యోగుల డిఏలపై అయితే చర్చించలేదు. దానికి ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. అయితే సంక్రాంతికి ఉద్యోగులకు రెండు డిఏలు అందుతాయా లేదా అని అనుమానాలు ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయంలో ఉద్యోగుల పాత్ర చాలా అంటే చాలా కీలకంగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. గతంలో ఎన్నడూ లేనంతగా ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా పెద్ద సంఖ్యలో ఓట్లు అయితే వేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి సర్కార్ వారికి సంక్రాంతి కానుకగా డిఎల్ను ప్రకటించే అవకాశం ఉందని ఆశించారు. అయితే దీనిపై చంద్రబాబు గారి నిర్ణయం ఏమిటనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మనకి భోగి ముందు రోజైనా సరే అప్పటికప్పుడు రాత్రికి రాత్రే జీవోలు కూడా జారీ చేస్తారండి. సో చెప్పలేమండి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్కటిగా అంశాలను అయితే క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో సో ఉద్యోగులకైతే హోప్ అయితే ఉందండి. ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్లో కనీసం ఒక రెండు డిఎల్ని ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా పిఆర్సీ కమిటీని అయితే వేసే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయండి. సో చూద్దామండి, వీటిలో ఏది జరిగినా ఉద్యోగులకు సంబంధించి మంచి చేసినట్లే. ఇటీవలే ఉద్యోగ సంఘాలు సీఎం గారిని కలిశారు. సీఎం గారు కూడా సానుకూల దృక్పథంతో ఉద్యోగులకు సంబంధించి త్వరలోనే అన్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.